పరిస్థితులకు చింతించకుండా భగవంతుణ్ణి ఆశ్రయించిన ఒక భక్తురాలి కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక ఊరిలో సత్యవతి అనే స్త్రీ ఉండేది. చిన్న వయసులోనే భర్తను కోల్పోయిన ఆమె భగవంతుడిపై నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోలేదు. నిరంతరం దైవ ధ్యానంలో ఉంటూ తనకున్న దాంట్లో దానధర్మాలు చేస్తూ ఎవరైనా ఆకలితో వస్తే వారికి లేదనకుండా ఆహారం పెట్టేది. ఒకరోజు ఒక మహర్షి భిక్ష కోసం వచ్చాడు. సత్యవతి దగ్గర తనకు మాత్రమే సరిపడా అన్నం మిగిలింది. అయినా కూడా దానిలో సగం మహర్షికి ఇచ్చి మిగతా సగం పక్షులకు పెట్టింది. మహర్షి ఆనందించి, నీ ఇల్లు ఎప్పుడూ అన్నపూర్ణమై ఉంటుంది అని ఆశీర్వదించాడు. అప్పటి నుండి ఆమె ఇంట్లో ఆహారానికి ఎప్పుడూ లోటు రాలేదు. ఆమె భక్తి చూసి అన్నపూర్ణాదేవి స్వయంగా ప్రత్యక్షమై, నీ దయాభక్తులు నన్ను సంతోషపరిచాయి అని ఆమెను అనుగ్రహించింది. ఆ రోజు నుండి ఆమెతో పాటు ఆమె ఉండే గ్రామం కూడా సుభిక్షంతో వర్ధిల్లింది. ఈ కథకు సంబంధించిన ఒక భగవద్గీత సత్యం తెలుసుకుందాం. ఈ శ్లోకం అర్థం ఏంటంటే, ఓ పార్థ, మనిషి నన్ను ఏ విధంగా ఆశ్రయిస్తాడో నేను కూడా అతనిని అదే విధంగా అనుగ్రహిస్తాను. తెలిసినా తెలియకపోయినా ప్రతి మనిషి కూడా నా మార్గాన్నే అనుసరిస్తాడు అని కృష్ణ పరమాత్మ అన్నారు. సత్యవతి భగవంతుణ్ణి నమ్మి తన వద్ద ఉన్నదాన్ని ఇతరులతో పంచుకుంది. ఆ దయ భక్తి కారణంగానే ఆమె ఇంట అన్నపూర్ణాదేవి స్వయంగా ప్రత్యక్షమైంది.